కొత్తపేట అప్సర థియేటర్ సమీపంలో గల సోమాలమ్మ అమ్మవారి బోనాల పండుగ మహోత్సవం టీడీపీ నాయకులు కడియాల వీరభద్రరావు, కడియాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో కన్నుల పండుగగా జరిగింది. ప్రతి ఏటా ఈ వేడుక నిర్వహిస్తున్నప్పటికీ ఈ ఏడాది జరిగిన ఈ బోనాల పండుగ ప్రత్యేకత సంతరించుకుంది. 1108 మహిళలు బోనాలు పట్టుకొని పుష్కరాల రేవు నుంచి కొత్తపేటలోని అమ్మవారి ఆలయానికి ఊరేగింపుగా చేరుకోవడం, వారితో పాటు చిన్నారులు అమ్మవారి అలంకరణ, వివిధ రకాల అలంకరణలు చేసుకుని ఊరేగింపుగా రావడం భక్తులకు కన్నుల విందుగా చేసింది. కాగా బోనాలతో వచ్చిన 1108 మంది మహిళలకు ఆలయం వద్ద తెలుగుదేశం పార్టీ రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, టీడీపీ నాయకులు కడియాల వీరభద్రరావు, రెడ్డి రాసు, కడియాల శ్రీనివాస్, కడియాల శ్యామ్, అట్టాడ రవి, తంగేటి ప్రసాద్, బోను ఈశ్వరి తదితరులు స్వాగతం పలికారు. అనంతరం 1108 మహిళలు అమ్మవారికి జలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మజ్జి రాంబాబు, కడియాల వీరభద్రరావు మాట్లాడుతూ గ్రామ దేవత సోమాలమ్మ అమ్మవారికి తొలి ఏకాదశి రోజున అత్యంత వైభవంగా బోనాలతో ప్రత్యేక పూజలు చేయడం జరిగిందన్నారు. తెలంగాణ సాంప్రదాయానికి మించి ఇక్కడ బోనాల పండుగ జరిగిందన్నారు. లోక కళ్యాణార్థం, ప్రజా శ్రేయస్సు కోసం ఈ బోనాల పండుగ నిర్వహించడం జరిగిందన్నారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండి అందరూ సంపూర్ణ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో జీవించాలని వారు ఆకాంక్షించారు.
కింద ఇచ్చాను. ఏ ఊరికి తీసుకెళ్ళిపో.
వెళ్ళిపోండి వెనక్కి దండమ్మ.
అది అమ్మవారు ధరించిన వస్త్రాలు అయ్యి.
శ్రీ వరాహీదేవి అమ్మవారి గుప్త నవరాత్రుల్లో ధరించిన వస్త్రము.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఇది ఎంతో అదృష్టమైన క్షణం. ఇది అమ్మవారు ధరించిన వస్త్రాన్ని మనం శిరస్సు మీద పెట్టుకున్నామంటే.
రాజమహేంద్రవరం సోమాలమ్మ అమ్మవారు గ్రామ దేవత బోనాల పండుగ ఏకాదశి రోజుని అత్యంత మహోన్నతంగా అత్యంత అద్భుతంగా జరుపుకోవడం జరుగుతుంది. తెలంగాణ సాంప్రదాయానికి మించి ఆంధ్రాలో ఈ బోనాల పండుగ ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు ఈ మధ్య తెలంగాణ సాంప్రదాయానికి మించి ఈ బోనాల పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఇది రాజమండ్రి కాకుండా రాష్ట్ర ప్రజలందరికీ కూడా శ్రేయస్కరం. రాష్ట్ర ప్రజానీకం ప్రజలు అలాగే రాజమండ్రి ప్రజలు కూడా అమ్మవారు చల్లగా చూడాలని ఈ కార్యక్రమాలు తలపెట్టారు. ఎంతో మంది ఈ కార్యక్రమంలో వేలాది మంది తరలి వచ్చి అందరూ పాల్గొనడం జరిగింది. అలాగే 1116 మంది బిందెలతోటి గోదావరి గట్టు దగ్గర నుంచి అమ్మవారికి వాళ్ళు తీసుకొచ్చి బోనాల పండుగకి అమ్మవారికి గోదావరి నుంచి ఈ పాలాభిషేక అభిషేకం చేయడం జరిగింది. కనుక అందరం కూడా ఈ పండుగని ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఉత్సాహంగా ఇంకా గొప్పగా జరుపుకోవాలని, దీనికి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఈ టెంపుల్ ఈవో గారు కానీ అలాగే డిపార్ట్మెంట్ కూడా అంతా కూడా అరేంజ్మెంట్స్ అన్ని బ్రహ్మాండంగా చేసి ఏ అవకతవకలు లేకుండా అందరికీ కూడా సురక్షితంగా ఉండాలని, ప్రజలందరూ ఆనందంగా ఉండాలని, సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది.
తొలి ఏకాదశి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ బోనాల పండుగ అన్నది 2016 నుంచి మరి సోదరులందరూ కూడా చాలా చక్కగా మరి ఇప్పటి వరకు కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా మరి ఆ తల్లి ఆశీస్సులతోటి ఇక్కడ గ్రామ దేవత సోవలమ్మ తల్లి దగ్గర మరి ఈ కార్యక్రమాలు చాలా గొప్పగా మరి ఈవో గారు ఇక్కడ ఎక్కడ బోర్డులు లేకపోయినా మాజీలుగా మేము ప్రోటోకాల్ ప్రకారం పిలిచినందుకు చాలా సంతోషం ఈవో గారికి అలాగే కూడా. మరి అదే విధంగా మరి ఈ కార్యక్రమాన్ని ఈవో గారు, సోదరమణి ఈవో గారు, మరి అలాగే మాజీ ఈవో గారు కూడా మరి ఇక్కడ స్థానికులు పెద్దలు అంతా కలిసి మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించినందుకు మరి అందరూ కూడా పేరు పేరున, ముఖ్యంగా మరి మహిళా సోదరులు చాలా నిష్ఠతో ఇక్కడ మరి తల్లికి ప్రతి సంవత్సరం కూడా బోనాల పండుగ ఎంతో వైభోగంగా ఎవరిని ఏ రూపాయి ఆశించకుండా సొంత డబ్బులతో కూడా వాళ్ళు సక్రమైన కార్యక్రమాలు మరి ఇక్కడ నిర్వర్తించినందుకు అందరికీ నా సోదరులందరికీ పేరు పేరు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇచ్చేసిన మీడియా వారికి నా పేరు కడియాల వీరభద్రరావు అండి. స్థానిక సోలం గుడి మాజీ చైర్మన్ని. ఇక్కడ విచ్చేసిన వీడియో ప్రజలందరికీ, వీడియో వారికి, ఇక్కడ విచ్చేసిన ప్రజలకు నా ధన్యవాదాలు. మన గ్రామదేవత శ్రీ శ్రీ శ్యామలమ్మ అమ్మవారు ఈ రోజు తొలి ఏకాదశి రోజున బోనాలు రాజమండ్రి మహిళలు గ్రామ దేవత సోలమ్మ తల్లికి బోనాలు మన పుష్కరాల దేవి నుంచి బోనాలు సమర్పించి ఉన్నారు. ఇక్కడికి దగ్గర దగ్గర 1101 బిందులతో కలిశాలతో వచ్చి అమ్మవారికి సమర్పించారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మాది కొత్తపేట పెద్ద వీధి, రాజమండ్రి. నా పేరు భువనేశ్వరి. 9 సంవత్సరాలు బట్టి ఇలా బోనాల సంబరాలు గుడి పెద్దలు అలాగే గుడికున్న మొత్తం పెద్దలందరూ కలిపి ఇక్కడ గ్రామ దేవతకి 9 సంవత్సరాలు బట్టి ఇలాగే బోనాల సంబరాలు చేస్తున్నారు. 5 సంవత్సరాలు బట్టి పుణ్య గోదావరి పుష్కరాల రేఖ నుంచి అమ్మవారికి పసుపు నీరుతో అమ్మవారు గోదావరి మాత అమ్మవారి జలాలతోని కొత్తపేట పెద్ద వీధి అలాగే అమ్మవారికి నీళ్లు 1016 బిందులు నీళ్లతో బోనాల సంబరంతో ఎంతో ఘనంగా ఇక్కడ ఈవో గారేంటి, పంతులు గారేంటి, ఇక్కడ పెద్దలు ఏంటి, చైర్మన్ గారేంటి, ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి మహిళ కూడా ఇందులో పాల్గొని ఎంతో చక్కగా బోనాల సంబరాల్లో పాల్గొని ఈ అమ్మవారికి పసుపు నీళ్లతో అమ్మవారికి సమర్పించుకొని అందరూ బాగోవాలి, ఇరుగు పొరుగు బాగోవాలి, అందరూ బాగోవాలని ఒక సంకల్పంతో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంతో ఉన్నారంటే ఈ గ్రామ దేవత ప్రతిరోజు అందరినీ కాపాడుతుంది. అందరూ బాగోవాలి. ఇలాగ వచ్చే సంవత్సరానికి కూడా ఎంతో చక్కగా ఘనంగా చేసి ఇంత పేరుతోని అందరూ కూడా మంచిగా ఉండాలి, కలిసిమెలిసిగా ఉండాలి, ఆరోగ్యాలతో ఉండాలని ఈ సోమాలమ్మ తల్లిని కోరుకుంటున్నాను.